అబ్బా అయిపోయి. అబ్బా ఇంకొకరు తయారైండు.
అక్కడ చేప పడ్డది లైవ్ లా ఎట్లా గుంజుకొస్తుంది చూడు చేపని. పట్టు పట్టు పట్టు.
ఓహో
వా ఇక్కడ చూపిరా, ఇక్కడ చూపిరా. ఇటు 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 మళ్ళా.
రెండు మూడు చేపలు పట్టే తాతయ్య.
Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈ రోజు అయితే మా ఊరు కాలువలో చేపలు పట్టనీకి వచ్చినాము. చిన్న తెడ్డు అయితే తీసుకురావడం జరిగింది, మన ధర్మకోలు పడవ.
ఫ్రెండ్స్, మా దోస్తులందరూ ఈరోజు చేపలు పడదామని ఫోన్ చేశారు. సో నేను ఆగకుండా ఆరు సెకండ్లలో బండి అయితే ఇక్కడ తిప్పాను. సో మా ఊరికైతే ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ పెద్ద కాలువ అనేది. మా ఊరికి ఎంట్రన్స్లో పచ్చని పొలాలు అయితే ఉంటాయి. సో మా ఊరి మీదుగా కెనాల్ అయితే పోవడం జరుగుతుంది. సో ఈ కెనాల్లో మనకు వర్షానికి వచ్చిన నీటిలో అయితే చేపలు అయితే చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. సో అక్కడ దగ్గరికి వెళ్ళినాకైతే మీకు పూర్తిగా క్లియర్గా అయితే వీడియో అయితే చూపిస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఇప్పుడు మనం ఇందులోనే అనమాట చేపలు పట్టేది. చాలా పెద్దదిగా ఉంటుంది ఈ కాలువ అనేది. సో ఇటు సైడ్ కూడా ఇందులో కూడా చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఇందులో అందులో అయితే మనం పట్టబోతున్నాం. సో అందరూ అయితే ముందే వచ్చారు. సో మనమే అనమాట వెనకకు వచ్చింది.
మరి
అబ్బా అయిపోయి. పడవలాంటి ఒక ధర్మకోల్ది అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక వేటకైతే సిద్ధమవుతున్నారు.
రెడీగా రెడీగా రే దబ్బున లాగేసుకో.
ఇక ఇప్పటి నుంచి కామెడీలు స్టార్ట్ అయితే చూడండి.
పోనీ
రింగులు రింగులు వచ్చే కాడ, రింగులు రింగులు వచ్చే కాడ మొత్తం లేదు. పెద్ద రింగులు వచ్చిన కాడ వస్తుందట.
ఫస్ట్ ఈ పెద్ద దాంట్లో వేస్తున్నాము వల అనేది. సో ఈ విధంగా తెడ్డుతోటి ఇట్లా నూక్కుంటూ నూక్కుంటూ వలనైతే ముందుకైతే తీసుకుపోవడం జరుగుతుంది. చూడండి పడవ ఏ విధంగా పోతుందో అదేవిధంగా ఈ ధర్మకోలు కూడా పోవడం జరుగుతుంది మనకి.
ఏ తాత ఎక్కడ పోయినావే? అంతేనా?
ఇందులో ఒక పెద్ద వల అయితే వేసాము, ఎనిమిది కణాల వల.
జాగోలు ఇక్కడ రాదా రా, ఆడిచి పెట్టిన.
రాదు.
అబ్బా ఇంకొకరు తయారైండు.
ఎటు మునుతుంది కదా నువ్వు పోతుంటే.
ఇప్పుడు ఇందులో వేస్తున్నాం వలలు.
దర్రా రాది దర్రా జాగో.
ఇతనైతే సూపర్ వేస్తున్నాడు వలలు. సో మామైతే మంచి వలకారుడు.
ఏ మున్నూరు పది.
సో ఇంట్లో చేపలు ఉన్నాయని ఇంట్లో దొక్కి చూస్తారు జమ్ము. ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నాయన్నమాట. ఇంట్లో ఉన్నాయని చూస్తారు చేపలు, కానీ ఇంట్లో చేప పిల్ల కూడా లేదు.
ఉన్నారా?
హలో
పెద్ద చేపలు దాంట్లో కాదు, పెద్ద కాలువ దాంట్లో ఇట్లా బుడగలు వస్తున్నాయి.
అటలే అదే కొట్టినా రైస్ మిల్ కొట్టలేదు అన్న డౌన్లోడ్ చేయాలి.
సూపర్.
ఆ
అవో కొడుతుంది అది, అది కొడుతూనే ఉంది అది. అక్కడ చేప పడ్డది. లైవ్ లా ఎట్లా గుంజుకొస్తుంది చూడు చేపని, ఎంత ఫాస్ట్గా వెళ్తుంది చూడు ఈ చేపల గ్యాలరీ.
అగోంది అగో చేప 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 పడ్డది.
మూడు సెకండ్లు పట్టలేదు చేప దగ్గర కోనిక.
పాములు పడవానా?
పడ్డది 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 పడ్డది.
అగ్గు బుర్కాలు బుర్కా బుర్కా బుర్కానే అట్లా గెదు వీడియో తీయండి.
ఏ పెద్దదే. పడ్డారా పడ్డారా చేపలు పడ్డారా.
వీళ్ళని చేపలు బయటకు వెళ్తానికి జమ్ము దొక్కమంటే దాని మీద మంచిగా మెత్త పరుపుల మంతులు చూడరు.
అక్కడ మా పిల్లలు జమ్లో జోపుతున్నారు, వలలు అయితే వేసినాము. ఈ చేపలు ఎట్లా పడతాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, ఇందులో ఒక్కొక్కటి ఏడెనిమిది కిలోల చేపలు. ఆ వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఊరు చెరువులో కూడా ఇంత పెద్ద చేపలు ఉన్నాయని అయితే మీరు కూడా పరిచయం అవుతారు.
వీళ్ళు చూడరు, ఒక్క పెద్ద చేపన పడపాయగారా అని తలకాయ చేతులు పెట్టుకురు.
వెంకటే మంచిగా పోస్తున్నాయి.
అరే గల్లా ఉన్నాయి కదా అక్కడ, అలా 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 అనుకుని చూడు అక్కడ పడుతుందిరా టైం ఇవ్వాలి దానికి. అలా
అది బొచ్చ కాదు, అది రవా.
ఏయ్ అవా అన్నపడగల బుర్కా పాంప్లెట్
పాంప్లెట్ అన్న బుర్కా ఒకటే గీతానా
నోరెట్ట తెస్తుంది చూడు ఇది. ఇటు ఇట్లా కొంచెం అడ్డమాట
ఇట్లా దగ్గరికి ఇట్లా.
దీన్ని పరక చేప అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ దీని ఎన్నులో ఉన్న ముళ్ళు అయితే పట్టుకుంటేనే కోసుకుంటుంది.
అంతేనా? మొత్తం రౌండ్గా బాగా వేసిండు.
ఫ్రెండ్స్ చూడండి, అక్కడ ఒక చేప పడ్డది. మనకు ధర్మకోల్ అనేది అక్కడిక్కడ ఊగుతుంది చూడు, నీళ్ళలో మునుగుతుంది, తేలుతుంది. సో ఇంకొకటి మోపాయిండు. సో మొత్తం అయితే వలలు వేసిండు చూడండి. అక్కడ అవపడుతున్నది మా ఊరిలో కాకుండా పక్క ఊరోళ్ళు కూడా వచ్చారు చేపలు పట్టనీక. ఇప్పటి వరకు మనకు కేజీ చేపలు అయితే పడ్డాయి. ఇప్పుడు పెద్ద చేప పడుతుంది చూడండి.
పట్టు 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 బాసన మల్సు. వేట వేట అంటే ఇది.
ఒక ఆరు కిలోల నుంచి ఏడు కిలోల వరకు ఉంది చేప. చూడండి చూపిస్తాము.
Open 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 open.
ఓహో, చాలా పెద్ద చేప పడింది.
అయితే అప్పుడు తాగే ఎక్కువ ఉంటుంది.
ఐదారు కిలోలు ఉంటుంది. అదేం కోసుకోదు. వా ఇక్కడ చూపిరా, ఇక్కడ చూపిరా. ఇటు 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 మళ్ళా
రెండు మూడు చేపలు పట్టే తాతయ్య.
రవ్వ రవ్వ. ఓ రెండు చేతులు పట్టు, అంత ఈజీ కాదు.
మీరు మళ్ళీ
పళ్ళు పట్టు, పళ్ళు పట్టు. తినమైంది నువ్వు ఆయనే పట్టుకోని చెప్పి గట్టి.
నీళ్ళు ఎప్పుడు అల్లైతే బాటిల్ నీళ్ళు.
తొక్కురి తొక్కురి జమ్ము దొక్కితే చేపలు వచ్చి
మా పోరగాళ్ళు జమ్ము దొక్కుతారు, ఎందుకంటే ఒక చేప పడిందిగా ఇంకిన్ని చేపలు పడాలని అయితే ఈ జమ్ము అయితే మొత్తం తొక్కుతున్నారు. అందులోకి వెళ్ళి వచ్చి ఇందులో వల్ల పడతాయని. వావ్, మళ్ళీ పెద్ద చేప అయితే పడింది చూడండి.
పడ్డది పడ్డది.
పడ్డది చూడు, అయిపోయింది దావత్. ఇవాళ దావత్ మొత్తం మనదే.
వత్తు వత్తు.
అరే అలా లేవురా వీళ్ళు అన్ని మూడు వరకు తెచ్చే వరకు ఇంకో నాలుగు చేపలు లేవు.
టైం బాగుంది.
ఇంకోటి కూడా వచ్చింది.
ఈయన మా గురువు, అందరికంటే పెద్ద మా అన్న. చేప వచ్చింది చూడండి.
సేమ్, ఓ సేమ్ రెండు చేపలు పడ్డాయి పెద్దవి.
లేకపోతే బయటకు లేపు ఒకసారి, ఏముంది బయటకు లేపు ఒకసారి.
బయటికి లేపో.
రెండో చేప పెద్ద చేప పడ్డది మాకు.
అటు సంచి అటు రెడీ కొట్టు.
ఓకే,
ఇలా పెట్టుకో మరి గుమ్మరిరా
ఎండకు చేప చనిపోకుండా ఈ మడుగులు అయితే వేస్తున్నాము బస్తాలు వేసి.
కొన్ని ముంచురా పల్ల, కొన్ని ముంచుకోరా తాగుచ్చుకోకట. రైట్ తీపైగా
రైట్ రైట్ రైట్. చేప చనిపోకుండా వాటర్ అయితే పోసాము ఇలా.
ఎందుకు అన్ని
బస్తాలు వేస్తలేదు మా బామార్దికి.
తీసుకురా పది కిలోలు మాంసం.
చేప చనిపోకుండా ఈ నీళ్ళలో పెడుతున్నాము.
మా దోస్తులు ఆగుతలేరు, ఒకటి పడి మిస్ అయిందని ఇక మొత్తం దోపుతున్నారు.
ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది
సో ఎందుకంటే మంది ఎక్కువగా ఉన్నాం కాబట్టి.
నేను లేకపోతే దాన్ని ఓటు చేసుకుని అంతే ఉంది.
సో మామ దూపగా ఉన్నాడు, వాటర్ అయితే తెచ్చినాము.
ఎప్పుడు వచ్చినావు శంకర్మా?
ఏ ఇందాక మా బావ ఉంది.
ఏంటా అయినా
మళ్ళీ దొరుకుతావు తాత.
ఇక మా సోపతికి ఇట్లా ఉంటుంది, ఆడోడు ఈడోడు మోపు అయితేనే ఉంటాడు, వాసన బట్టి వస్తారు మరి.
ఇంకా మళ్ళీ నీళ్ళలు ఉండని మళ్ళీ చచ్చిపోతే మనకు
వాళ్ళకి ఈ రోజు పడలేదు, నిరాశ పడతారు.
ఎట్లేదు రాబోయ్ చచ్చిపోయేది.
ఐదారు కిలోలు పడతాయా?
ఏ
అలా వేస్టేజ్ పోయినా.
పడ్డాయి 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 పడ్డాయి
అదే ఇగోది
పడ్డది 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 రే
ప్రవీణ్ ప్రవీణ్ పడ్డది.
కొర్రమేను
పదిహేను తీసినా, పదిహేను తీసిన బాగానే ఉన్నాయి కూడా.
కదా
పెద్ద ఫోటో దించు బాబు, ఒక ఫోటో తీద్దాం, ఒక ఫోటో తీద్దాం, ఒక ఫోటో.
దాన్ని అవపడతారు పట్టుకోరు. ఒక కొర్రమేను కూడా పడింది మాకు.
చూడండి ఫ్రెండ్స్, కొరబైన పడింది.
కిలో కిలో బాగుంది ఇది.
కొనపాన ఉంది, పానం ఉంది చేసేది.
ఆడంగా ఈడంగా మోపు అవుతారు, ఈడైతే వాసన బట్టి వచ్చిండు.
మొత్తం ఒక పదిహేను మంది దాకా వచ్చినాము మా ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్ అంతా కలిసి.
త్రాగడానికి నీళ్ళు కూడా తెచ్చుకున్నాం, పెద్ద టిన్ను.
పడ్డది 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 పడ్డది
టెంట్ హౌస్ గిన్నె మాట్లాడరు ఒకటి టెంట్.
పడ్డది పడ్డది పడ్డది.
ఓ మావా ఇసుట.
మొత్తానికైతే చేపలు పట్టినాం, పెద్ద పెద్ద చేపలు మూడు.
ఏట కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
పాల కొట్టండి.
ఇలాంటి మరిన్ని చేపలు ఈ చెరువులోనే పట్టి చూపిస్తాం.